అవసరమైతే కాల్ డేటాలు ఎవరైతే ఎస్ఐల దగ్గర, సిఐల దగ్గర, వీళ్ళ దగ్గర కాల్ డేటాలు మీరు సేకరించండి. సేకరిస్తే ఎవరెవరు ఏమేమి మాట్లాడారు, ఆ సమయంలో మాట్లాడకూడని వ్యక్తులు ఎవరు మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా నేను ఎస్పీతో మాట్లాడతాను, నా ప్రత్యర్థి ఉంటాడు, ఎస్పీతో మాట్లాడతాను. వీళ్ళు కాకుండా బయట నుంచి ఎవరైనా మాట్లాడారా, ఎవరన్నా మేనేజ్ చేశారా, ఇవన్నీ కూడా పోలీసు వారు దృష్టి పెడితే పోలీసు వారు ఏమి చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీని మీద థరో ఎంక్వైరీ చేసి జస్టిస్ చేయాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. వాళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు పక్కన పెడదాం కాసేపు, కానీ ఎన్నికలు సక్రమంగా జరగాలి. భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికలే సక్రమంగా జరగకపోతే ఎలాగా? పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళతో కొల్యూడైపోతే ఇంకేముంటుంది? ఇది చాలా సీరియస్ ఇష్యూ. వాళ్ళ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ పోలీస్ కొల్యూజన్ అనేది వెరీ వెరీ సీరియస్ ఇష్యూ. ఈ సీరియస్ ఇష్యూని ఇక్కడతో ఆపకపోతే, వారిని శిక్షించకపోతే ప్రతి ఎన్నికల్లోనూ పోలీసులు ఒక పార్టీ కలిసిపోతారు, కలిసిపోయి ఎన్నికలు జరుపుతారు. కాబట్టి ఇక్కడ ఒక పటిష్టమైనటువంటి యాక్షన్ ఉండాలి అనేది మేము వివరించాం. ఎన్నికల కమిషన్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుందని భావిస్తున్నాం. ఇప్పుడు సిట్కి వచ్చినటువంటి వినీత్ బిజ్రాల్ కూడా is a very very experienced officer, very sincere officer అనేది మేము నమ్ముతున్నాం. కాబట్టి దీనిలో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని ఎవరైతే తప్పు చేశారో ఆ అధికారులను శిక్షించవలసినటువంటి పరిస్థితి ఉంటుందని, ఎక్కడైతే కొన్ని గ్రామాలు ఇవాళ మనం చేస్తున్నాం, కొన్ని గ్రామాలు మా కాన్స్టిట్యున్సీలో తెలుసు, నాకు తెలుసు, కనవాకి తెలియదు, ఇంకా మాచర్లో కూడా గ్రామాలు ఉన్నాయి. గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఎస్సీలు వెళ్ళిపోయారు, అగ్రకులాలు కొడుతుంటాయి. తొండపి అనే గ్రామం ఉంది, ముస్లిం మైనార్టీస్ మొత్తం వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొచ్చి ప్రజా జీవితంలో ఆ గ్రామాల్లో వారి ఆస్తుల దగ్గర తీసుకురావాలి. ఆస్తులు తగలేశారు, ఇళ్ళు తగలేశారు, బైకులు తగలేశారు, స్కూటర్లు తగలేశారు, ట్రాక్టర్లు తగలేశారు, పారిపోయి వెళ్ళిపోయి అలో లక్షణాన్ని పడుతూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. నాగరిక సమాజంలో జరగకూడనటువంటి విషయాలు జరిగాయి. వీటన్నిటిని సెటరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగానికి ఉంది అని తాడిపత్రిలో మీరు చూశారు. సీసీ కెమెరాలను పోలీసులే పగలగొట్టారు తాడిపత్రిలో. మరి పెద్దారెడ్డి ఇంట్లోకి వెళ్ళి, అంటే పెద్దారెడ్డితో వ్యతిరేకంగా ఎక్స్పర్ట్తో కలిపిపోయి ఇంటి మీదకి వెళ్ళి ఇంట్లో మరి టపాసులు పేల్చి, బాంబులు పేల్చి గందరగోళం చేశారు. ఇది నాగరిక సమాజంలో జరిగేటువంటి విషయం కాదు. పెద్దారెడ్డి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి పగలగొట్టేటువంటి పరిస్థితి, పోలీసులు కూడా వాళ్ళతో కుమ్మక్కైపోయే పరిస్థితి. ఎక్కడైతే ఎస్పీని మార్చారో అక్కడ పోలీసులు వెళ్ళి వాళ్ళతో కుమ్మక్కైపోయారు. అంటే మార్పు వల్ల తెలుగుదేశానికి ఉపయోగం జరుగుతుందని భావించి చేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. దీనిలో కుట్రదారులు బయటకు రావాలి, ఈ కుట్రదారుల మీద యాక్షన్ తీసుకోవాలి అనేది మేము ఇప్పుడు వివరించడం జరిగింది. మేము వెయిట్ చేస్తున్నాం, న్యాయం జరుగుతుందని. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రజాస్వామ్యానికి విఘాతం కలగకూడదు. గెలుపు ఓటములు పక్కన పెడదాం కాసేపు. కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి అవసరం ఉందనే విషయాన్ని సిట్కి మేము వివరించడం జరిగింది. యాక్షన్ ప్రాపర్గా, సిన్సియర్గా, సీరియస్గా ఉండాలని మేము భావిస్తున్నాం.